ఎవరైనా సరే మనకి ఇస్తున్నారు కదా అని ప్రతిదీ అప్పు తీసుకోవడం కానీ పోతే రేపు బరువుగా మారి తర్వాత బజారులో పరువు పోతుంది. ఎవరి దగ్గరైనా అప్పు అనేది తీసుకో ఎలా అయితే తీసుకుంటామో అలాగే అది మీకు కష్టమైన రూపాయి కూడా ఇవ్వాలని లేకపోయినా సరే బాధ్యతగా నిర్వహి నిర్వర్తించండి. మీకు ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళకి మీరు తిరిగి ఆ వడ్డీతో సహా రెండు రూపాయలు ఇస్తున్నారు. సో ఆ గ్రాటిట్యూడ్తోనే ఇవ్వండి. మనం ఇచ్చేటప్పుడు ఎలా తీసుకుంటున్నామో అలాగే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా మనం తీసుకున్నప్పుడు ఎలా తీ తీసుకుంటున్నామో ఇచ్చేటప్పుడు కూడా అంతే గౌరవంతో తీసుకుంటే మనకి మనకు ఒక లక్ష్మీదేవి ఆ రూపాయి అనే ఆడంబరాలకు కానీ పోకుండా ఉన్న దాంట్లో ఆనందాన్ని వెతుక్కోవాలి. ఎప్పుడైనా సరే మనం ఉన్న దాంట్లోనే వెతుక్కోవాలి అండ్ సంతృప్తి పొందాలి. సంతృప్తి లేని జీవితం కూడా చాలా వ్యర్థం. ఒకరికి ఉంది మనకు లేదని ఎప్పుడు అనుకోకూడదు. ఎవరికైనా ఎప్పుడైనా ఏది ఎప్పుడు ఎక్కడ ఇవ్వాలో ఆ దేవుడికి తెలుసు. నీకు ఇది ప్రాప్తించిందంటే అది నీ పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఇది ప్రాప్తించదంటే నువ్వు ఏ పూర్వజన్మలో నువ్వు చేసిన కర్మ అనుకోవాలి. కర్మఫలం నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావని ఇప్పుడు నీ జీవితం నిజ జీవితం అనేది తెలుపుతుంది. అందుకని ఏదైనా సరే మొదటిగా మన లైఫ్లో ఏం జరిగినా ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. అంటే ఏదైనా సరే మనం తట్టుకునే శక్తి మనకు ఉండాలి. తట్టుకునే తట్టుకోగలిగే శక్తి నాకు ఇవ్వు అని దేవుణ్ణి మనం ప్రార్థించాలి. ఈ కష్టం వస్తే నన్ను ఎదుర్కొనివ్వండి, దానికి తగినంత ధైర్యం నాకు ఇవ్వండి, అలాగే నేను దాంట్లో విజయం సాధించాలని నిర్మలమైన మనసుతో మీరు వేడుకుంటే మనం అనుకున్నది ఏదైనా సరే తప్పక చేరుతుంది. మన దగ్గరకు ఒక రూపాయి కూడా రెండు రూపాయలు కానీ అది వడ్డీతో సహా మనకి కాలం తిరిగి ఇస్తుంది. మనలో మనం నిజాయితీగా ఉండాలి. మనతో మనం ఎంత నమ్మకంతో కానీ దేవుడిపై విశ్వాసంతో నమ్మకంతో ఎలా అయితే ఉంటామో అప్పుడు మనకి ఈ నువ్వు అనుభవించే కర్మలు కూడా కర్మఫలం కూడా ఒకనాటికి చిన్నబోతాయి కూడా. సో మంచితనం అనేది ఒకరు చెబితే రాదు, అలాగని నిన్ను నువ్వు కించపరుచుకుంటే ఉండదు. నటించడం వల్ల ఇంకా అంతకన్నా రాదు. కాబట్టి ఎలా జీవించాలో అనేది నీ చేతుల్లోనే ఉంటుందని నేను చెప్పలేను. అది దేవుడు రాసిన తలరాత కాబట్టి తలరాతను మార్చుకుంటావో లేదా నువ్వు ఏమి సమాధి చేసుకుంటావో అది నీ ఇష్టం. Thank you for watching.